నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. ఆపదలాపేవాడయా ఆపద్బాంధవుడేనయా, ఆపదలాపేవాడయా ఆపద్బాంధవుడేనయా, గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా, గురువాయూరు కోవెలలో కొలువై ఉన్నవాడయా. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. చందన గంధపు ఛాయల మెరిసే దైవము తానయ, చందన గంధపు ఛాయల మెరిసే దైవము తానయ, అందరి కన్నుల పండుగై శ్రీ కృష్ణుడైల వెలిసాడయ్యా, అందరి కన్నుల పండుగై శ్రీకృష్ణుడైల వెలిసాడయ్యా. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండగా, దేవకి నోముల పంటగా నందుని ఇంటికి పండగా, దేవతలందరి దేవుడై గురువాయూరున వెలిసాడు, దేవతలందరి దేవుడై గురువాయూరున వెలిసాడు. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెల గోపాలుడై, రేపల్లెకు తను బాలుడై ఆ పల్లెల గోపాలుడై, యమునా విహారి దైవమై గురువాయూరున వెలిసాడు, యమునా విహారి దైవమై గురువాయూరున వెలిసాడు. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు.
బృందావన సంచారుడై రాధామానస చోరుడై, బృందావన సంచారుడై రాధామానస చోరుడై, వేణువును దేనాదమై గురువాయూరున వెలిసాడు. వేణువును దేనాదమై గురువాయూరున వెలిసాడు. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు, గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్లా నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు, గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు.